Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రూస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇంట్లో. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీలో అవుతున్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ అయితే తీసుకోవడం జరిగింది. మారుతి సుజుకి Ertiga VDI HSVS smart hybrid engine VDI variant అండి. First owner vehicle. Front glass నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. Genuine vehicle, non accidental vehicle అండి. 2017 జూలై బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. రీడింగ్ వచ్చేసి 77,000 తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది వెహికల్. ఎవ్రీ 1 కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉంది. 2024 ఫిబ్రవరిలో 71,000కి అయితే లాస్ట్ సర్వీస్ అవుతుందండి. ప్రజెంట్ ఇప్పుడు 77,000 అవుతుంది, 77,000 అవుతుంది రీడింగ్. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్కి. టైర్స్ చూసుకున్నట్లయితే 80 to 90% tyre condition అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ ఏం చెప్తున్నారని చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఒకసారి చూడొచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషను. ఇక్కడ చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉన్నటువంటి అప్రాన్ అండి. ప్లస్ ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే లేదు. కంపెనీ పేస్టింగ్ సహా అదే విధంగా ఉన్నాయి అప్రాన్స్ అయితే. బానెట్ పట్టి చూసుకున్నట్లయితే కంపెనీ యొక్క బానెట్ పట్టి అయితే ఉంది. మీకు హెడ్లైట్ల మీద కంపెనీ యొక్క స్టిక్కర్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి, చూడొచ్చు మీరు. వెహికల్ అయితే నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి. ఇంజన్ అయితే చాలా నీట్గా అయితే ఉంది. ఇంతవరకు టైమింగ్ చైన్ కూడా ఓపెన్ కాలేదు. కంపెనీ టైమింగ్ చైనే ఉంది. చూసుకోవచ్చు. కంపెనీ యొక్క మార్కింగ్స్ కూడా అదే విధంగా ఉన్నాయి వెహికల్ మీద. ఎక్కడ ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది వెహికల్. కంపెనీ వచ్చిన సెస్ మార్కింగ్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయండి, చూడొచ్చు మీరు. బండి అయితే ఒరిజినల్ వెహికల్ అండి. బానెట్ యొక్క సీల్డ్ కూడా చూసుకున్నట్లయితే కంపెనీ యొక్క బానెట్ సీల్ అవుతుందండి. సీల్డ్ కూడా ఇంతవరకు చేంజ్ అయితే కాలేదు. బానెట్ ఎటువంటి చేంజెస్ అయితే కాలేవు. ఏ పీస్ కూడా మారలేదు. ఒరిజినల్ వెహికల్. ఈ టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి ఇది. వెహికల్ యొక్క స్టాండింగ్ చూడొచ్చు. వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ ఇది. సైడ్ లుక్ చూసుకున్నా చాలా నీట్గా అవుతుందండి. వెహికల్ యొక్క స్టాండింగ్ చూడొచ్చు మీరు. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. టైర్ కండిషన్ చూసుకోవచ్చు అండి. టైర్ కండిషన్ చూసుకుంటే 80 to 90% tyre condition అవుతుంది. రీసెంట్గా అయితే మార్చడం అయితే జరిగింది. 80 to 90% tyre condition అయితే ఉందండి వెహికల్కి. మీకు బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసీ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా కూడా షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు అండి. చూడొచ్చు మీరు, ఇంజన్ నెంబర్, చాసీ నెంబర్ ఇది. వెహికల్ చూసుకున్నట్టయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system ఉంటుంది వెహికల్కి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ తీసేసి వీళ్ళు ఆండ్రాయిడ్ సిస్టమ్ అయితే వేయడం అయితే జరిగింది.
77,000 తిరిగిందండి. 77,000 కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. ఎవ్రీ 1 కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉంది వెహికల్. మీరు నాకు ఫోన్ చేసినారంటే నేను రికార్డు కూడా పంపిస్తాను వెహికల్ది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్గా ఉంటాయండి వెహికల్కి. ఈ కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ చేసి వాళ్ళు టచ్ స్క్రీన్ అయితే వేయడం జరిగింది. ఇది యూట్యూబ్ మొత్తం ఆండ్రాయిడ్ సిస్టమ్ అనేది, దీంట్లో యూట్యూబ్ అన్నీ అయితే వస్తాయి వెహికల్కి. స్టీరింగ్ మౌంటింగ్ కంట్రోల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, చూడొచ్చు. సీట్ కవర్ కూడా రీసెంట్గా అయితే మార్చడం జరిగింది. సీట్ కవర్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. సీట్ కవర్ కూడా మార్చాల్సిన అవసరం అయితే లేదు వెహికల్కి. చాలా నీట్గా అయితే యూజ్ చేసినారు వెహికల్. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ చూసినా కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. చాలా నీట్గా అయితే ఉంది బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా. చూడవచ్చు మీరు మొత్తం. పైన సీలింగ్లో, రూఫ్లో కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా చూడవచ్చు. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా 80 to 90% back side tyres కూడా ఉన్నాయి వెహికల్కి. బ్యాక్ సైడ్ నుంచి స్టాండింగ్ చూడొచ్చు వెహికల్ది. ఓవరాల్ వ్యూ కూడా చూడొచ్చు. 360 డిగ్రీస్లో వెహికల్ యొక్క వ్యూ కూడా చూడొచ్చు అండి. చాలా నీట్గా అయితే ఉంది. మారుతి సుజుకి Ertiga VDI HSVS smart hybrid engine అండి. స్టెప్నీ టైర్ కూడా చూడొచ్చండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే మీకు 70 to 80% stepney tyre కూడా ఉందండి. బాడీ యొక్క లైనింగ్ కానీ, బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. ఒరిజినల్ వెహికల్ అండి. చూడొచ్చు మీరు. Original vehicle, non accidental vehicle అండి. రైట్ చూడొచ్చు అంటే డిక్కీ యొక్క సీల్డ్ కూడా ఏది చేంజ్ అయితే కాలేదు. మొత్తం ఒరిజినల్గా అయితే ఉంది వెహికల్. మొత్తం ఓవరాల్ వ్యూ చూడొచ్చండి. లెఫ్ట్ సైడ్ రెండు డోర్ల మాత్రం కింద లైట్ కింద చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. ఇవి ఒరిజినల్ స్క్రాచెస్ అండి. దీనిలో ఎటువంటి పెయింట్ అయితే చేయలేదు. ఒరిజినల్ స్క్రాచెస్ అయితే ఉన్నాయి వెహికల్కి. దీనిలో పెయింట్ చేస్తే ఒరిజినాలిటీ పోతుంది అన్నట్టు పెయింట్ అయితే చేయలేదు. ఒరిజినల్గా అయితే ఉన్నాయి. శివ, फोटो भी निकालना इसे।
ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ అయితే చెప్తాను. 2017 మోడల్ మారుతి సుజుకి Ertiga VDI HSVS smart hybrid engine అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 77,000 తిరిగిందండి. 77,000 కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది వెహికల్ది. ఎవ్రీ 1 కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ అయితే ఉంది వెహికల్కి. వెహికల్ యొక్క లాస్ట్ సర్వీస్ వచ్చేసి 2024 ఫిబ్రవరిలో 71,600కి అయితే సర్వీస్ అయిందండి. ప్రజెంట్ వచ్చేసి 77,000 అయితే రీడింగ్ అయితే ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు. బాన్లెట్, డిక్కీ డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ అయితే కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. Tyres చూసుకున్నట్లయితే 80 to 90% tyre condition అయితే ఉందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉందండి. టైమింగ్ చైన్ కూడా కంప్లీట్ టైమింగ్ చైన్ ఉంది వెహికల్ది. లోపల సీట్ కవర్లు కూడా కొత్తవి అయితే వేయడం అయితే జరిగింది. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 6,90,000 చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు. దీంట్లో కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye. Okay friends, Ertiga vehicles చాలా వరకు దొరకడం అయితే లేదు. మీకు ఎవరికైనా వెహికల్ ఎర్టిగా నచ్చినట్లయితే కింద నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. ఎవరికైనా ఎర్టిగా కావాలనుకునే వారు ఈ వెహికల్ అయితే మిస్ చేసుకోవద్దండి. చాలా నీట్గా అవుతుంది వెహికల్.